ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన రాష్ట్ర ఉత్తమ అధ్యాపక అవార్డును కేఏసీ ప్రభుత్వ జూనియర్ కళాశాల భౌతిక శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ పి మునిరాజా ఎన్నికయ్యారు. విజయవాడలో జరిగిన అవార్డు ప్రదానోత్సవంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా రాష్ట్ర అవార్డును అందుకున్నారు. దీనికి గాను డాక్టర్ బి మునిరాజాని కేఏసీ కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి, అధ్యాపకులు ఘనంగా శాలువా కప్పి పుష్పగుచ్చంతో ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ డాక్టర్ మునిరాజా సేవలను కళాశాలకే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం ఆనందంగా ఉందని, డాక్టర్ మునిరాజా రాబోయే రోజుల్లో మరింత ఉన్నత అవార్డులను పొంది విద్యార్థులకు, సమాజానికి తమ సేవలను ఎల్లప్పుడూ అందించవలెనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్పి ఓ పులి చెంచయ్య, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
కళాశాల తరపున మన కళాశాలలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ మునిరాజా గారికి మరి స్టేట్ అవార్డు వచ్చిన సందర్భంగా వారిని మనం సన్మానం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రాము ఇంకా ముందుగా జరగాలి, కానీ మనం సమావేశమయ్యేదానికి షెడ్యూల్ దొరకడం లేదు. అందువల్ల ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మిత్రులు మీ అందరికీ కూడా మరియు మునిరాజాకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే మన కళాశాల తరఫున మనం 5 పేర్లు రికమెండ్ చేశాం. నలుగురు పిహెచ్డి సబ్జెక్టు ఉన్నటువంటి వారు, ఒకరు నాగేశ్వరరావు గారు పిహెచ్డి లేనటువంటి వ్యక్తి. మొత్తం 5 పేర్లు నేను రికమెండ్ చేయడం జరిగింది. ఆ రికమెండ్ చేసేటప్పుడు నేను అన్నీ కూడా పేపర్స్ చూస్తాను కాబట్టి 4 పిహెచ్డీలు ఉన్నాయి. అప్పుడు నాగేశ్వరరావు సార్ గారికి నేను చెప్పాను, పిహెచ్డికి 10 మార్కులు ఉన్నాయి, బుక్ రైటింగ్కి 5 మార్కులు ఉంటాయి, ఏదైనా పబ్లిష్ చేస్తే పేపర్లో 5 మార్క్స్ ఇస్తారు, ఎన్ఎస్ఎస్ కానీ ప్రోగ్రామ్ ఆఫీసర్ కానీ ఎన్సిసి కానీ ఉంటే ఒక 5 మార్కులు ఇస్తారు, ఇవేమి నీకు లేవు కాబట్టి నువ్వు అంత కరెక్ట్ కాదు, ఆలోచించమని చెప్పారు.
గౌరవ మన కళాశాల ప్రిన్సిపల్ సి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఈరోజు మన కళాశాల నుంచి రాష్ట్ర ఉత్తమ అధ్యాపక అవార్డు గ్రహీత మన అందరివాడు, మనలో ఒకడు అయినటువంటి శ్రీ డాక్టర్ పి మునిరాజు గారికి, అలాగే అందరికీ కూడా శుభాకాంక్షలతో మునిరాజు గారి అవార్డు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అందరూ చెప్పినట్టే అవార్డు ఎవరికి వచ్చిందని కాదు, కేసీ కళాశాల అంటేనే పుష్ప సినిమాలో చెప్పినట్టు చెప్పలేను, కానీ అది బ్రాండ్. అది మనం ఎప్పుడు చెప్పినా ఇక్కడ కళాశాలలో పనిచేయాలంటే అదొక ఛాలెంజ్. పట్టణం, టౌను, ఆర్గనైజేషన్స్. ఇంతకుముందు ఎట్టున్నావో మన కరోనా బ్యాచ్ స్పెషల్ ఈసారి ఇటువంటి బ్యాచ్లతో నలిగిపోయి ఒలిగిపోయి సొలిసిపోయి ఒక రకంగా ఇరకాటంలో ఉండి ఎలా తప్పించుకోవాలో, ఎలా బయటపడాలో, ఈ విద్యార్థులతో ఎలా మెలగాలో అర్థం కాని పరిస్థితుల్లో మన కళాశాలకు దొరికిన ఒక అదృష్టమో వరమో మనందరి క్షేమమో తెలియదు, కానీ ఇదే కళాశాలలో 2000 దాదాపు సార్ అంతకుముందే ఫస్ట్లో పనిచేశారు, మళ్ళా ఇక్కడ లెక్చరర్గా పనిచేశారు, ఫస్ట్ అపాయింట్మెంట్ చేశారు, అట్లాగే ఇక్కడ లెక్చరర్గా పనిచేశారు, ఇన్ఛార్జిగా చేశారు. అంటే కళాశాల పూర్వ చరిత్ర మొత్తం అధ్యాపకులకు ఇక్కడ నేచరు, కళాశాల నేచరు మొత్తం తెలిసినటువంటి ప్రిన్సిపల్ గారు పాపం పొదల కూర అయ్యిండు కూడా లేదు కేఎస్సి తీసుకోవడానికి సాహసించినందుకు బహుశా సార్కి మరి కళాశాల చరిత్ర మొత్తం తెలుసు కాబట్టి సార్ తీసుకోవడం, ఇక్కడ రావడం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ.
ఉన్నటువంటి గౌరవ ప్రిన్సిపాల్ గారికి, ఈ సభకు విచ్చేసిన మా మిత్రులు, అధ్యాపకులందరికీ కూడా, వయసులో మీకంటే అందరికంటే చిన్నవాడినే ఉండొచ్చు, అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా నాకు ఈ బెస్ట్ లెక్చరర్ అవార్డు రావడానికి కారణం చదువుకోని జ్ఞానం అంటే మా అమ్మగారు మాత్రమే. ఎందుకంటే మాది వాస్తవానికి చాలా పూర్ ఫ్యామిలీ, పెంచిన సార్ తెలుసుంటుంది, joint family cum poor family. అలా ఉన్నప్పుడు మా ఎలిమెంటరీ స్కూల్లో మేము ఒక 20 మెంబర్స్ మాత్రమే ఉండేవాళ్ళం. మా క్లాసులో ఏమో 5 మెంబర్స్, ఆ 5 మెంబర్స్లో నేను ఫస్ట్. అప్పుడు ఏమనుకునేవాడిని అంటే చదువులో నేను టాప్ అనే విధంగా ఫీల్ అయ్యేవాడిని. అలా ఉన్నప్పుడు 6th క్లాస్లో హై స్కూల్లో చేర్పించిన తర్వాత మా నాన్నగారికి చదువు ఇష్టం లేదు, చదవద్దు. అప్పుడు మాకు ఆవులు ఉండేవి, ఆవులు మేకలు ఉన్నాయి, వాటి కాడికి వెళ్ళు అని చెప్పి వాస్తవానికి చాలాసార్లు తిట్టడం కొట్టడం కూడా జరిగింది. కానీ మా అమ్మ ఒప్పుకోకుండా నన్ను అక్కడికి పంపించింది, ఇంట్లో గొడవలు పెట్టి పంపించింది. ఆ టైంలో హై స్కూల్లో చేరిన ఫస్ట్ రోజే సోషల్ మాస్టర్ గోవర్ధన్ సార్ ఒక ఎగ్జామ్ పెట్టారు.
సోషల్ ఎగ్జామ్ పెడితే నాకు 3 మార్కులు వచ్చాయి. ఫస్ట్ రోజే 3 మార్కులు వచ్చినాయి. క్లాస్లో 120 మెంబర్స్ ఉంటే ఆల్మోస్ట్ అందరికీ ఆల్మోస్ట్ 70 మెంబర్స్కి బిలో 5 మార్క్స్ వచ్చినాయి. ఈ 70 మెంబర్స్ని బయట ఇసుక, సమ్మర్, మంచి సమ్మర్ అది, ఇసుకలో అప్పుడు డ్రాయర్లు మోకాళ్ళపై నిల్చుకోబెట్టున్నారు. వాళ్ళ ఫస్ట్ నేను నిల్చున్నాను. అప్పుడు మా అమ్మ నన్ను చూడడానికి వచ్చింది. అదే రోజు జాయిన్ చేసి వెళ్ళిపోయింది. సాయంత్రం దాకా వచ్చి మళ్ళీ చూడడానికి వచ్చింది. నన్ను చూసి మా అమ్మ అప్పుడు ఏడ్చిన ఏడుపు నాకు జీవితాంతం అలా గుర్తుండిపోతుంది. అప్పుడు మా అమ్మగారు చెప్పిన మాట ఏంటంటే, ఇట్లా కాదురా, అన్నిట్లో ఎప్పుడైనా ఏ విషయంలో ఫస్ట్ ఉండాలి, అది చదువైనా సరే ఏ విషయమైనా సరే అన్నిట్లో ఫస్ట్ ఉండాలి అనే ఒక మాట చెప్తే, స్టిల్ నేను ఆ మాటకి ఇప్పుడు కూడా కట్టుబడి నాకు తప్పైనా రైట్ అయినా సరే అన్నిట్లో ముందుకు వెళ్తూ ఉంటున్నాను. అది ఒకటి. అలాగే మా నాన్నగారికి చదువు ఇష్టం లేనప్పుడు అలా చదువుకుంటూ వస్తూ ఉంటే 10th అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ చేరాను. ఇంటర్మీడియట్లో ఎంపీసీ.
డాక్టర్ మునిరాజా గారికి మనందరి తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సభను అలంకరించినటువంటి మన ప్రిన్సిపాల్ గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరెడ్డి సార్కి, దీనికి అధ్యక్షత వహించినటువంటి మీటింగ్కి రమణారెడ్డి గారికి, హాజరైన అధ్యాపకేతరులు అన్నారు లేరు, వారందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు సార్. మునిరాజా సారు నాకు ఒక 7 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. మా మిత్రుడు హిస్టరీ వెంకటయ్య అని ఉన్నాడు కామన్గా, ఆయన సార్ ఫ్యామిలీ ఫ్రెండ్, తద్వారా నాకు కూడా ఫ్యామిలీ ఫ్రెండ్ అయ్యాడు. నాకు అప్పుడే ఐడియా ఉంది, మునిరాజా సార్ అంటే దాదాపు 4-5 ఎగ్జామ్స్, ఏ ఎగ్జాము ఇతను అటెంప్ట్ చేసినా ఖచ్చితంగా అతను దాన్ని క్రాక్ చేస్తాడు. అలాంటి స్టఫ్ ఉన్న వ్యక్తి చెప్పేటప్పుడు.
జరిగింది. సో అందులో మునిరాజా గారు గెలిచారు. వారికి హార్ట్ఫుల్గా అభినందనలు తెలియజేస్తున్నాము. మీకు అందరికీ తెలిసిన విషయమే ఇది. మునిరాజా నాకు 2021 నుంచి బాగా పరిచయము, అంతవరకు లేదు. మీరు అప్పుడే కదా ఇక్కడికి వచ్చింది కేఎస్సి కాలేజ్. సో కేఎస్సి కాలేజీకి వచ్చాను. ఆ తర్వాత మీకు అందరికీ తెలుసు, మన జీజేఎల్ఏ ఎలక్షన్స్లో బాగా సపోర్ట్ చేసిన వ్యక్తులు, నాకు సపోర్ట్ చేసిన వ్యక్తుల్లో ఒకరు. కాకుంటే దానికి కారణాలు ఉన్నాయి, ఎందుకు నిలబడలేదంటే కొంత సందిగ్ధత అనేది ఉంది. కాబట్టి నేను ఒకే విషయం చెప్పాను, మీరు ఏక